అసంఘటిత కార్మిక రంగానికి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వివి నగర్ మార్కెట్ యార్డ్ ఏరియాలో హమాలీ వర్కర్స్ యూనియన్ ఆఫీస్ వద్ద ఇఫ్టు రాష్ట్ర కమిటీ ముద్రించిన నూట ముప్పై తొమ్మిదవ మేడే వాల్ పోస్టర్స్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు హాజరై మాట్లాడుతూ, మోదీ సర్కార్ తీసుకువచ్చిన కార్మిక హక్కులు హరించి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఇన్ఫోసిస్, జిందాల్, ఎల్ఎన్టీ, ఆదానీ, అంబానీ సంస్థలు వారానికి డెబ్బై నుండి తొంభై గంటల పనిదినం కోసం తమ చైర్మన్లు, సీఈఓలతో అనేక రకాల పద్ధతులతో కార్మిక వర్గంపై దాడి చేస్తూ నూతన చట్టాలను ముందుకు తీసుకొస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు మాట్లాడుతూ, భారతదేశంలో కోట్లాది మందిగా పనిచేస్తున్న ముఠా కార్మికుల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి సరైంది కాదని, హమాలీ రంగానికి అసంఘటిత కార్మిక రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించి కార్మిక వర్గ కుటుంబాలకు రక్షణ కల్పించాలని, ఆ నేపథ్యంలో మన ముందున్న నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్యక్రమాన్ని విజయవంతంగా కార్మిక వర్గం జరుపుకోవాలని ఎర్ర శ్రీనివాసరావు కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ఇఫ్టు నాయకులు మీసాల రమణ, మంగరాజురాము, కోరాడ అప్పారావు, గడసాల రమణ, విజయ్, నకిరెడ్డి లక్ష్మణరావు, దుర్గారావు, మోహన్, మజ్జి శ్రీనివాసరావు, బి పద్మ, సింహాచలం మల్లికార్జునరావు, నరసింహ, శ్రీను, సత్యనారాయణ, పవన్, దుర్గా, రావులమ్మ, సూర్యావతి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నేపథ్యం నూట ముప్పై తొమ్మిదో మేడేని కార్మిక వర్గం, కస్సీ వర్గం విజయవంతంగా జరుపుకోవాలని ఇప్టు కార్మిక వర్గానికి పిలిపించింది. అదేవిధంగా మోడీ షా తీసుకొచ్చినటువంటి కార్మిక హక్కులను హరించే నాలుగు లేబర్ కోడులను రద్దు చేయాలి. అసంఘటిత కార్మిక రంగానికి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పేసి, ఆశా మిడ్ డే మీల్స్ వర్కర్స్ యొక్క చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని, అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా చిత్ ప్రభుత్వ ఉద్యోగులుగా చూడాలని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టి రాష్ట్ర కమిటీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఆ నేపథ్యంలో ఈరోజు యొక్క వాల్ పోస్టర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మోడీ షా విధానాలకు వ్యతిరేకంగా, కార్మిక వర్గ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాటానికి సిద్ధం కావాలని, ఆ సిద్ధంగా మేడే నూట ముప్పై తొమ్మిదో మేడే కార్యక్రమం జరుపుకోవాలని ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరుగుతుంది.
ఎర్రా శ్రీనివాసరావు, యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఏలూరు. నూట ముప్పై తొమ్మిదవ మేడే వాల్ పోస్టర్ను ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ ప్రచురించిన వాల్ పోస్టర్ను ఈవేళ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. నేపథ్యం నూట ముప్పై తొమ్మిదవ మేడే చికాగో కార్మికులు చిందించిన నెత్తురు ఎర్రెర్రని జెండాల ఎగురుతున్న ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందులో భాగమైనటువంటి కార్మికులు, కష్టజీవులు అందరూ కూడా ఈ మేడేని జరిపి ఏదైతే కార్మిక వర్గం కోసం ప్రాణత్యాగం చేసి చేశారో వాళ్ళకి నివాళులు అర్పిస్తూ, వాళ్ళు ఏ ఏ అయితే ఆశయాల కోసం పనిచేశారో ఆ ఆశయం కోసం పనిచేస్తూ ఏ హక్కుల కోసం నిలబడ్డారో ఆ హక్కులు అన్నీ కాపాడుకునే విధంగా రేపు ఫస్ట్ తారీఖున అందరూ జెండావిష్కరణలు చేసుకొని, అలాగే ఐఎఫ్టియు ఆధ్వర్యంలో, ఏలూరు ఐఎఫ్టియు ఆధ్వర్యంలో, నగర కమిటీ ఆధ్వర్యంలో జరిగిన బహిరంగ సభను కూడా కార్మికులు, కష్టజీవులు అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.